ఈ కార్యక్రమాన్ని మిసిస్ కె అపర్ణ మనీష్ వారి తండ్రి గారి స్మారకార్థం, అనగా సహోదరులు సిహెచ్ విక్టర్ ఐజక్ గారి స్మారకార్థము స్పాన్సర్ చేస్తూ ఉన్నారు. వారి కొరకును వినబోయే వాక్యము కొరకును ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక యెహోవా దేవ, నీ గొప్ప నామాన్ని స్తుతిస్తూ ఉన్నాం. మా పితరులందరి కొరక నీకు స్తోత్రమునైనా, మరి ముఖ్యముగా సహోదరులు సిహెచ్ విక్టర్ ఐజక్ గారిని బట్టి నీకు స్తోత్రాలు. వారిని అపర్ణకు అద్భుతమైన తండ్రిగా, కుటుంబానికినైనా అనేక రీతులుగా ఆశీర్వాదకరంగా నీవు అనుగ్రహించున్నావు, నీకు స్తోత్రములు. విక్టర్ ఐజక్ గారి జీవితాన్ని బట్టి మేము నిన్ను స్తుతిస్తున్నాం. నీ సన్నిధిలోనైనా మరి ఎంతో నెమ్మదితో ఉన్నారు, సంతోషములో ఉన్నారు, నీ ప్రేమలో ఉన్నారు, నీ జీవములో ఉన్నారు. తండ్రి, అంత గొప్ప రక్షణ వారికి ఇచ్చినందుకు నీకు స్తోత్రములు. వారిని జ్ఞాపకం చేసుకుంటూ అపర్ణను, తల్లి బేబీ పరంజ్యోతిని, తండ్రి మరి మనీషును పేరు పేరు వరుసని ఆశీర్వదించి, దాంపత్యాన్ని ఆశీర్వదించి, అందులో ఉన్న ఆశీర్వాదాలు అనుగ్రహించి, కుటుంబాన్ని అంతటిని ఇంకా ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి ముందుకు నడిపించి దీవించమని ఇప్పుడు నాయన మేము నీ వాక్యం వినయుడిగా సర్వసత్యములను నడిపించి పరిశుద్ధాత్మ దేవ వాక్యాన్ని నీవే మాకు వినిపించమని ఈ ప్రార్థన మా ప్రభువైన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన అంశము రక్షణ సమరములో దేవుని అభయం. అభయం అంటే అష్యూరెన్స్, ఒక రకమైన నిరీక్షణ, ఒక రకమైన ప్రోత్సాహం. రక్షణ జీవితంలో మనం ఎన్నో పోరాటాలు ఎదుర్కొంటున్నాం ప్రియులారా. వ్యక్తిగతంగా అనండి, వివాహాలనండి, యవనస్తులనండి, తల్లిదండ్రులనండి, సేవకులనండి, పరిచర్య అనండి, ఎన్నెన్ని రకాలుగా ఎన్నెన్ని పోరాటాలు ఎదుర్కొంటూ ఉన్నాం. అయితే ఈ పోరాటాలన్నిటిలో యెహోవా దేవుడు మనతో ఉన్నాడు అని గొప్ప అభయాన్ని మనకి ఇస్తూ ఉన్నారు. యెహోషువ మొదటి అధ్యాయం 9వ వచనములో ఇశ్రాయేలు ప్రజలకు యెహోషువకు ఇస్తున్న అమూల్యమైన వాగ్దానం, నేను మీకు ఆజ్ఞాపించి ఉన్నాను కదా, నిబ్బరము కలిగి ధైర్యముగా నుండుము, దిగులు పడకము, జడియకము, నీవు నడుచు మార్గమంతటిలో నీ దేవుడైన యెహోవా నీకు తోడయుండును. ఎంత అద్భుతమైన వాగ్దానం అండి. అలాగే జరిగింది.
ఆ ఇశ్రాయేలు ప్రజలను అద్భుతముగా కనాను దేశంలోనికి నడిపించి, ఆ తర్వాత బైబిల్ చరిత్ర అంతా కూడా యేసు ప్రభువును కూడా, ఆదిమ సంఘాన్ని కూడా ఎంత అద్భుతముగా యెహోవా దేవుడు ప్రతి క్షణము కూడా ఆయన ప్రజలకు, ఆయన సేవకులకు, ఆయన బిడలకు అద్భుతమైన ఈ అభయాన్నిచ్చి విజయవంతంగా ముందుకు నడిపించి. రక్షణ జీవితంలో కొన్నిసార్లు సైతాను అయోమయాలు పెడతాడు. మరి నా భవిష్యత్ ఏంటి, నా పిల్లల విషయం ఏంటి, నా ఆరోగ్యం ఏంటి, నా ఉద్యోగం ఏంటి, నా చదువులేంటి, నా పిల్లల వివాహాలేంటి, ఇవన్నీ కూడా మనసులో ఎప్పుడు మెదులుతూనే ఉంటాయి అన్నమాట. అవి మనసులో మెదిలినప్పుడు అప్పుడప్పుడు మానవులం కనుక ప్రియులారా అభయాన్ని కోల్పోతుంది, అష్యూరెన్స్ కోల్పోతుంది. ఒకలాంటి నిరుత్సాహం వచ్చేస్తుంది, ఒకలాంటి బెంగ వచ్చేస్తుంది, ఆందోళన వచ్చేస్తుంది, చింత వచ్చేస్తుంది, దిగులు వచ్చేస్తుంది, ఓటమి మనస్తత్వం వచ్చేస్తుంది. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటి అని అంటే, ఎక్కడైతే దేవుని అభయము అన్న నిశ్చయత మైండ్లో ఉంటుందో దూసుకొని వెళ్ళిపోతుంది. Mind is everything, it controls everything. ఆ మనసులో దేవుడు నాతో ఉన్నాడు, యేసు ప్రభు నాతో ఉన్నారు, ఉంటారు అన్న ఆ నిశ్చయత ఉంటుంది చూడండి. అప్పుడు వెనక్కి జారిపోకుండా, దిగజారిపోకుండా దూసుకుంటూ విజయవంతంగా ముందుకెళ్ళిపోతుంది. కానీ ఎక్కడైతే ఈ నిశ్చయత కోల్పోతామో, ఈ అభయాన్ని కోల్పోతామో, అదంతటా అదే ఒకవైపు ఏం చేస్తుందండి, మన వెనక లాగేస్తుంది. మరోవైపు ఏం చేస్తుందండి, రాను దినాల్లో రావాల్సిన ఆశీర్వాదాలు కూడా విడుదల చేయదు. సో పరిశుద్ధాత్మ దేవుడు ఎందుకు ఇస్తున్నాడు ఈ సందేశం ఈరోజు అంటే, మనందరం కూడా మనసులో గట్టి నిశ్చయత కావాలన్నమాట. యెహోషువకి ఇచ్చిన ఆ వాగ్దానం, యేసు ప్రభు తన శిష్యులకు ఇచ్చిన ఆ వాగ్దానం నాకు ఇచ్చారు. ఆయన నన్ను కానీ, నా బిడ్డల్ని కానీ, నా కుటుంబాన్ని కానీ, నేను ఎదుర్కొంటున్న పోరాటాల్లో కానీ యేసు ప్రభు ఎన్నడూ కూడా నన్ను విడిచి వెళ్ళరు. ఏ పోరాటాల గుండా వెళ్తున్నామో వాటిలో కూడా అద్భుతమైన విజయాలు మనకు అనుగ్రహిస్తారు. పరిశుద్ధ బైబిల్లో ఏ విషయాల్లో మరి యెహోవా దేవుడు మనకు ఈ అభయాన్ని ఇస్తూ ఉన్నాడు? ఇవన్నీ కూడా అందరికీ సంబంధించినవే.
ఏదో ఒకటి అందరికీ వర్తిస్తుంది తప్పకుండా. నేను కొన్ని ప్రస్తావన చేస్తాను. నెంబర్ 1, విముక్తినిస్తాను అన్న అభయాన్ని ఇస్తున్నారు. యోబు 19వ అధ్యాయములో 25వ వచనములో, అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేను ఎరుగుదును. My Redeemer lives, my Redeemer is alive. Redeemer విడుదల చేయువాడు. అది యేసు ప్రభువులు ఎంత అద్భుతముగా నెరవేరిందండి. ఆ సిలువలో యేసు ప్రభు అన్న మాట, ఈ రక్తము సిలువలో మీ కొరకు విమోచన క్రయధనముగా నేను అర్పిస్తున్నాను. The blood of Jesus, the blood of Jesus is all about redemption, is all about liberation. యేసు ప్రభు సిలువ రక్తం అనగానే విడుదల, విమోచన. ఆ సిలువ రక్తము ద్వారా నేను విడుదల చేస్తాను అన్న అద్భుతమైన అభయం ప్రస్తుతములో ఎవరు ఏ బంధకములో ఉన్నా నేను విడుదల చేస్తాను. ఏ సమస్యలో ఉన్నా నేను విడుదల చేస్తాను. ఏ అనారోగ్యముతో పోరాడుతున్నా నేను విడుదల చేస్తాను. మనసులో ఎంతో గలిబిలి, ఎంతో వేదన, ఎంతో బరువు, ఎంతో దుఃఖము, ఎంతో ఆందోళన, ఎంతో చింత ఉన్నా విడుదల చేస్తాను. మీరు ఆలోచన చేయండి, ఏ విషయములో విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నారు? అది మీ కొరకు కానీ, మీ పిల్లల కోసం కానీ, అది పాపము కూడా కావచ్చు, అవిధేయత కావచ్చు, లేకపోతే అదొక నామకార్థమైన స్థితి కావచ్చు, ఆధ్యాత్మిక పసితనము కావచ్చు. ఇదేనండి, ఎప్పుడైతే విడుదల వస్తుందో ప్రియులారా, మంచి జీవం వస్తుంది, ఆశీర్వాదాలు వస్తాయో మంచి ఊరట వస్తుంది. సైతాన్ ఏం చేస్తాడు? బంధించి పెడతాడు, బంధించి పెడతాడు, విడుదల ఇవ్వడు. కానీ ఎంత గొప్ప అభయం అండి ఇది! నా రక్తము అనేకుల కొరకు చిందింపబడుతున్న విమోచన క్రయధనం. ర్యాన్సమ్ థియరీ అంటాం థియాలజీలో దీన్ని, ర్యాన్సమ్ థియాలజీ. వెల చెల్లించారు సిలువలో యేసు ప్రభు మానవులు చేసిన పాపానికి. ఎప్పుడైతే ఆ వెల కట్టబడి ఉందో విడుదల జారీ అయిపోయింది సిలువ ద్వారా. సో ఈ అష్యూరెన్స్, ఎవరు ఏ బంధకములో ఉన్న విడుదల. రెండవది, సంరక్షణ విషయములో అద్భుతమైన అభయాన్ని ఇస్తున్నారండి యేసు ప్రభు. కీర్తనలు 3, 6, 8. 10,000 మంది దండెత్తి నా మీదకి వచ్చి మోహరించినను నేను భయపడను. 8వ వచనం, రక్షణ యెహోవాది, నీ ప్రజల మీద నీ ఆశీర్వాదము వచ్చునుగాక. ఈ లోకములో ప్రియులరా, పోయిన ఆదివారం మనం చూసినట్టున్నాం కదా ఈ సైతాను కుతంత్రాలు.
ఈ అపవిత్రాత్మలు ఎప్పుడు వెంటాడుతూనే ఉంటాయి, దండెత్తి వస్తూనే ఉంటాయి. ఏదో రకంగా కూలగొట్టాలి, ఏదో రకంగా గలిబిలి చేయాలి, ఏదో రకంగా బాంధవ్యాలను చెడగొట్టాలి, ఏదో రకంగా మనసులో ఒక కలవరము రేపాలి. ఈ దుష్టశక్తులు 10,000 అంటే ఎన్నో వేలు. ఒకవైపేమో అపవిత్రాత్మలు, మరోవైపు ప్రియులరా తోటి మానవులే దండెత్తి వస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎంత గొప్ప వాగ్దానం ఇస్తున్నారు, 10,000 మంది దండ ఎత్తి వచ్చినను నేను భయపడను. ఎందుకు? యేసు ప్రభువు నందు గొప్ప అభయం ఉన్నది, సంరక్షణ ఉన్నది. ఈ అపవిత్రాత్మలు మాత్రమే కాదు, మనుషులు మాత్రమే కాదు, పరిస్థితులు చూడండి ఎలా ఉన్నాయి. టీవీ ఆన్ చేసామనంటే ఏ ఛానల్ మీరు చూసినా ఇక్కడ 5 మంది చచ్చిపోయారు, అక్కడ 10 మంది చచ్చిపోయారు, అక్కడ 20 మంది చచ్చిపోయారు. ఎన్ని రకరకాలుగా చచ్చిపోతున్నారండి మనుషులు. నిజంగా నిజంగా ధన్యులమే మనం, ఇళ్లలో సుఖంగా ఉండగలుగుతుంది. మరణము మరణం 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 మరణం, ఎక్కడ చూసినా మరణమే. ప్రియులారా, నిజంగా మనందరము కూడా యేసు ప్రభు శిలువ రక్తములో కడగబడి శిలువ రక్తముతో ప్రోక్షింపబడిన వారు. అంతేకాకుండా బైబిల్ అంటే ప్రతి ఒక్కరికి దేవుడు ఒక దేవదూతనిస్తాడంట. Everybody has a guardian angel. నిజంగా ఎంత గొప్ప సత్యం అండి అది. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఆ ఏంజల్ నీ వెనకాతలు ఉంటుందన్నమాట, పిల్లల్ని కాపాడడానికి, మనల్ని కాపాడడానికి. ఎంత ధన్యులం Yesu Kristu నందు. We are protected by the blood of Jesus, by the angels, the holy angels. So be assured. ఏ రకమైన మరణ భయం ఉన్నా, ఏ రకమైన ఏదన్నా కోల్పోతామన్న భయం ఉన్నా, ఏ రకంగా నా పిల్లలకి ఏమన్నా అయిపోద్దన్న భయం ఉన్నా, నో, 10,000 మంది దండెత్తి వచ్చినను నేను భయపడినందుకు యెహోవా నాకు తోడుగా ఉన్నాడు గనుక. మూడవది శ్రమల్లో అభయం. కీర్తనలు 73:26వ వచనం. నా శరీరము నా హృదయము క్షీణించిపోయినను దేవుడు నిత్యము నా హృదయమునకు ఆశ్రయ దుర్గమును స్వాస్థ్యమునై ఉన్నాడు. ఇది ఆసాపు కీర్తన. ప్రస్తుతంలో ప్రియులరా, సమస్యలు శ్రమలు ఎక్కువైపోయాయి, ప్రతి ఒక్కరికి ఎక్కువైపోతుంది. లోకమా తట్టుకోలేకపోతుంది.
లోకము శ్రమలను తట్టుకోలేకపోతుంది. అందుకు మీరు చూడండి, అవన్నీ కప్పేయడానికి భయంకరమైన త్రాగుడు, డ్రగ్స్, యవనస్తులకు డ్రగ్స్, వ్యసనాలు ఎందుకు చేస్తున్నారు ఇలాగా? ఆ మనసులో ఆ బెడద తట్టుకోలేకపోతున్నారు, ఆ ఒత్తిడి తట్టుకోలేకపోతున్నారు. దానివల్ల బీభత్సం చేసి పడేస్తూ ఉన్నారు. ఎప్పుడైతే మనసు గలిబిలిగా ఉంటుందో ఈ శ్రమలతో ఇబ్బందులు చికాకు ఎక్కువైపోద్ది, ఇళ్లల్లో గొడవలు ఎక్కువైపోతాయి, బాంధవ్యాల్లో ఘర్షణలు ఎక్కువైపోతాయి, కొట్టుకోవడం, ప్రతీకారం, పగలు పంతాలు ఇవన్నీ కూడా తీర్చుకోవడం జరుగుతుందండి. ఎందుకు? ఈ భయంకరమైన శ్రమలు వచ్చినప్పుడు నేనున్నాను, నేను ఆదుకుంటాను, నేను చూసుకుంటాను అన్న అభయము లోకానికి లేదు, కానీ మనకున్నది. యేసుప్రభు అన్నారు, సర్వాధికారము నాకు ఇవ్వబడింది. ఎందుకండి? శిష్యులుగా మీరు ముందుకెళ్ళినప్పుడు, అపోస్తుల కార్యాలు జరిగించినప్పుడు ఎన్నెన్నో అపాయాలు వస్తాయి, ఎన్నెన్నో శ్రమలు వస్తాయి, ఎన్నెన్నో కష్టాలు వస్తాయి మీకు. అయినప్పటికీ నాకు అధికారం ఉన్నది గనుక నేను మీతో సదాకాలం ఉంటాను గనుక అన్న గొప్ప అభయాన్ని ప్రభు ఇచ్చారండి. ప్రియులరా, ఎవరన్నా ఏ సమస్య గుండా వెళ్ళినా ప్రభు అంటున్నారు, నేను చూసుకుంటా, నేను దాన్ని పరిష్కారం చేస్తా, దాని నుండి నేను విడిపిస్తా. ఎందుకు? ఈ ప్రతికూలాల నుండి విడిపించే మహాశక్తి యేసు ప్రభువుకు మాత్రమే ఉంది. సిలువను గూర్చిన వార్త వెర్రితనము, కానీ రక్షణ పొందుతున్న మనకది దేవుని శక్తి. నేనున్నా, నేను విడుదల చేస్తాను, మీరేం భయపడకండి. అద్భుతముగా విడుదల చేయడం మాత్రమే కాకుండా దాని స్థానములో ఎన్నో ఆశీర్వాదాలు మీకు ఇస్తానని ప్రభు తెలియచేస్తూ ఉన్నారండి. నాలుగవది, ప్రార్థనలకు జవాబులు అన్న అభయాన్ని ఇస్తున్నారు. మొదటి యోహాను 5:14, ఆయనను బట్టి మనకు కలిగిన ధైర్యం ఏదనగా, అక్కడ ఆయన అంటే యేసు ప్రభు, ఆయన చిత్తానుసారముగా మనం ఏది అడిగినను ఆయన మన మనవి ఆలకించుననుదియే. మనమేమి అడిగినను ఆయన మన మనవి ఆలకించునని మనము ఎరిగిన యెడల మనం ఆయనను వేడుకొనినవి మనకు కలిగినవని ఎరుగుదము. రక్షణ జీవితంలో ఎన్నెన్ని ప్రార్థనలు ఉన్నాయి, అందరికీ ప్రార్థనలు ఉన్నాయి కదా. యవనస్తులకు ప్రార్థనలు ఉన్నాయి, తల్లిదండ్రులకు ప్రార్థనలు ఉన్నాయి, సేవకులమైన మాకు ప్రార్థనలు ఉన్నాయి, వృద్ధులకు ప్రార్థనలు ఉన్నాయి, ఓ రకరకాల ప్రార్థనలు ఉన్నాయి. పిల్లల విషయంలో ప్రార్థనలు ఉన్నాయి, భవిష్యత్తు విషయంలో ప్రార్థనలు ఉన్నాయి, ఏదో ఒక ఆశీర్వాదం కొరకు కనిపెడుతున్నాం ఆ విషయంలో ప్రార్థనలు ఉన్నాయి.
ఎస్, నా నామములో మీరు ఏది కూడా నేను ఇస్తానంటున్నారు యేసు ప్రభు, ఆయన చిత్తానుసారముగా. సో ప్రియులారా, చాలా అద్భుతమైన ఒక అభయం. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, దేని కొరకైతే మీరు ప్రార్థన చేస్తున్నారు అది ఆయన ఆలకించుననున్నదియే. He will hear that prayer and he will release that prayer. He will give you that prayer. He will give you that blessing. ఎందుకు? Yesu Kristu నందు ఆ అద్భుతమైన అభయం మనకున్నది కనుక. ఇక్కడ ఏంటంటే అండి, కొత్తగానే అడగం కదా, ఏదో అడిగామనంటే ఎంతో బాధలో ఉంటే అడుగుతాం కదా, ఎంతో అవసరతలో ఉంటే అడుగుతాం కదా, తమాషాకేమన్నా అడుగుతాం మనం. మన హృదయంలో ఉన్న ఆ తపన కన్నా, బాధ కన్నా, దుఃఖము కన్నా మనకంటే ఎక్కువగా దాన్ని యేసుప్రభువే చూస్తారు. He knows our hearts. He will give, he will give, he will give. Assurance ఉన్నది. అయితే ప్రియులరా, మీరు నేను చేయవలసింది ఏంటంటే ఓపికతో కనిపెట్టాలి. అదొక రకంగా ఫెయిత్ అని కూడా అంటాం మనం. ఏమండి, ఎక్కడైతే ఫెయిత్ ఉంటుందో అక్కడ అష్యూరెన్స్ ఉంటుంది, ఎక్కడైతే ఫెయిత్ పోతే అష్యూరెన్స్ పోతుంది. ఈ రెండు కూడా కలిగి ఉందాం, ఫెయిత్ అండ్ అష్యూరెన్స్. ఆ faith and assurance will release the blessing of Jesus. ఐదవది, క్షమాపణ అన్న అభయాన్ని యేసు ప్రభు ఇస్తున్నారండి. మొదటి యోహాను మొదటి అధ్యాయం 9వ వచనం, మన పాపములను మనం ఒప్పుకున్న ఎడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎస్, రక్షణ జీవితంలో మనం చెప్తూనే ఉన్నాం, ఇది యథార్థం, ఇది సత్యం. రక్షణ పొందాం, మనకు ఒక నూతన హృదయం ఉన్నది, నూతన స్వభావం ఉన్నది, పరిశుద్ధాత్మదేవుని శక్తి ఉన్నది, సిలువ శక్తి ఉన్నది. కానీ పొరపాట్లు జరుగుతూనే ఉంటాయి, తప్పులు జరిగిపోతూనే ఉంటాయి, దొర్లిపోతూనే ఉంటాయి. కానీ ఇక్కడ ఒక సత్యం ఏంటంటే, బైబిల్ అంటది, తన తప్పులు గ్రహించువాడు ధన్యుడు అంటది. తప్పులు గ్రహించని వాడు మూర్ఖుడు. సో ప్రియులరా, రక్షణ జీవితంలో ముందుకు వెళుతూ ఉండగా పొరపాట్లు జరుగుతాయి. కానీ ఎప్పుడూ కూడా మళ్ళీ మళ్ళీ నేను చెప్పాను, నా జీవితంలో అన్వయిస్తూ ఉన్నాను, ఒక తప్పు అయితే పశ్చాత్తాపడడం చాలా ప్రాముఖ్యం. పశ్చాత్తాపడి ఆ తప్పు విషయాన్ని ఒప్పుకోవడం చాలా ప్రాముఖ్యం. ఆ ఒప్పుకొని యేసు ప్రభు క్షమాపణ కోరుకోవడం చాలా ప్రాముఖ్యం. ఈ క్షమాపణ అన్న దాని మీదే రక్షణ జీవితం యొక్క అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. ఏ దీవెనైనా సరే, దేవునితో బాంధవ్యమైనా సరే, ఆధ్యాత్మిక ఎదుగుదలన్నా సరే, it depends on that. ఇంకోటి, దుష్ట శక్తుల నుండి కాపాడబడే అద్భుతమైన అభయం. 2 తిమోతి 4:18, ప్రభు ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి తన పరలోక రాజ్యమునకు చేరునట్లు నన్ను రక్షించును. యుగ యుగములు ఆయనకు మహిమ కలుగునుగాక. ఆమేన్. మరి ఇందాక చెప్పుకున్నాం కదా ప్రియులారా, ఈ ఆకాశ మండలముందున్న దురాత్మ సమూహములు ఒకటి కాదు, రెండు కాదు. The angels of the devil, దురాత్మల సమూహం విశ్వాసులను, యవనస్తులను, కుటుంబాలను, సంసారాలను, సేవలను, సేవకులను ఏదో రకంగా పడగొట్టాలి, ఏదో రకంగా కూలగొట్టాలి, ఏదో రకంగా గలిబిలి చేయాలి. పోయిన ఆదివారం అదే సందేశం మనం చూసాం. సైతాన్ యొక్క కుతంత్రాలు మనం చూసామండి. అయితే ప్రియులారా, ఎంత అద్భుతమైన అభయాన్ని ఇస్తున్నారు చూడండి. ప్రతి దుష్కార్యము నుండి నన్ను తప్పించి, they're all around us. కానీ ప్రతి క్షణము కూడా యేసు ప్రభు వాటి నుండి మనల్ని కాపాడుతున్నారు, తప్పిస్తున్నారు. ముఖ్యంగా మన పిల్లలు, యవనస్తులు రకరకాలుగా లోకములోనికి వెళ్ళి వస్తూ ఉండగా నిజంగా వారిని సంరక్షించువారు యేసు ప్రభువే. ఆ శిలువ రక్తము మన మీద ప్రోక్షింపబడింది ప్రియ. దేవదూతలు మనకు కావలి ఉంటూ ఉన్నారు. చివరిది నిత్య జీవాన్ని గూర్చిన అభయం. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనం, నా గొర్రెలు నా స్వరము వినును, నేను వాటిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును, నేను వాటికి నిత్య జీవమిచ్చుచున్నాను గనుక అవి ఎన్నటికీ నశింపవు, ఎవడును వాటిని నా చేతిలో నుండి అపహరింపడు. మనందరం కూడా యేసు ప్రభు చేతిలో ఉన్నాం, గొర్రెలుగా ఆయన చేతిలో ఉన్నాం, ఆయన దొడ్లో ఉన్నాం. నిజమే, ఎంత గొప్ప అష్యూరెన్స్ అండి ఇది. నిజమైన పశ్చాత్తాపముతో Yesu Kristu ను రక్షకునిగా ప్రభువుగా స్వీకరించి బాప్తిసం తీసుకున్న వాళ్ళందరూ కూడా సేఫ్ జోన్లో ఉన్నారన్నమాట. ఏ క్షణము కన్ను మూసినా నిత్య జీవం యొక్క అభయం, ఏ క్షణములో ప్రభు వచ్చినా ఎత్తబడే సంఘములో ఉండే అభయం, ఆ తర్వాత చివరిలో పరలోకము చేరే అద్భుతమైన అభయం. ఎవరికి ఏ డౌట్ అక్కర్లా, కన్ను మూస్తే ప్రభు చెంతుంటాం. వాక్యములో నుండి కొన్ని సూత్రాలు ఇస్తాను మీకు. ఈ అభయం మనకి ఎలా కావాలి, ఎలా వస్తుంది, ఎందుకోనండి నేను చెప్పినా కూడా మనసు ఇంకా గలిబిలిగా ఉందంటారు కొంతమంది.
ఎందుకనంటే ఈ 4 అవ్వడం లేదు కనుక. మీరు ఎన్నైనా చెప్పండి సార్, అంతే అది అంతే, అది అలాగే మీరు చెప్తారు, మేము ఇలాగే ఉంటామని. సో వాక్యానుసారంగా ఒక 4 మీకు ఇస్తాను. ఒకటి, ఎనడు విడనాడని యేసు ప్రభు ప్రేమను నమ్ముకోండి. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాపు వాడెవడు? శ్రమైనను బాధైనను హింసైనను కరువైనను వస్త్రహీనతైనను ఉపద్రవమైనను ఖడ్గమైనను మన ఎడబాపునా? 37వ వచనం, ఆయనను మనను ప్రేమించు వాని ద్వారా మనం వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం. ప్రియులారా, రక్షణ జీవితంలో ఏదన్నా మనకి ఎడము కావచ్చు, మనుషులు ఎడము కావచ్చు, పరిస్థితులు ఎడము కావచ్చు, డబ్బు ఎడము కావచ్చు, ఉద్యోగాలు ఎడము కావచ్చు, ఏదన్నా ఎడము కావచ్చు, పోగొట్టుకోవచ్చు. కానీ రక్షణ పొందిన మనము యేసు ప్రభు ప్రేమను ఎన్నడూ కూడా కోల్పోము. అది ఆయన ప్రేమే అలాంటిది. ఎంత చెడ్డోళమైనా అలాగే ప్రేమిస్తారు, ఎంత విసిగించినా అలా ప్రేమిస్తారు, ఎంత వ్యతిరేకించినా ప్రేమిస్తారు. అక్కడ మంచి మాట, ఆయన వారిని ప్రేమించి అంతం వరకు ప్రేమించినాడు. So the love of Jesus will never leave you. పిల్లల విషయము, భవిష్యత్తు విషయం, యేసు ప్రభు ప్రేమ వారిని కూడా వదలదు. మనవలు మనవరాళ్ళు వారిని కూడా వదలదు. ఆ ప్రేమే వారిని ఆదుకుంటుంది. ఆ ప్రేమే వారికి అన్ని విషయాల్లో అద్భుతమైన విజయాన్ని ఇస్తుంది. నంబర్ 2, దేవుని వాగ్దానముల విషయములో స్థిరంగా ఉండండి. హెబ్రీ 10:23వ వచనం, వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు గనుక మన నిరీక్షణ విషయమై మనం ఒప్పుకొనినది నిశ్చలముగా పట్టుకొందుము. రక్షణ జీవితములో యేసు ప్రభువు నందు ఎన్నెన్ని వాగ్దానాలు ఉన్నాయండి. వాక్యం అంటది, క్రీస్తునందు దేవుని వాగ్దానములన్నీ అవునన్నట్టుగా ఉన్నాయి. They are all fulfilled in Christ. Believe that promise. ఇంతకన్నా కదా, ఈ మనసులో ఒక వాగ్దానాన్ని ఎంత గట్టిగా నమ్ముకుంటామో అంత అనిశ్చయతను దూరపరుస్తుంది. ఎప్పుడైతే వాగ్దానాన్ని నమ్ముకోవడం మానేస్తామో, ఆ విషయంలో చిన్న డౌట్ వచ్చింది అనుకోండి, లైఫ్ షేక్ అవ్వడం మొదలు పెడుతుంది అన్నమాట. Strongly believe in the promises of God. మూడోది, మంచి అభయము కొరకు ప్రార్థన చేయండి. కీర్తన 27:14, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయం నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టి ఉండుము. వ్యక్తిగత ప్రార్థనలు మంచి అభయాన్ని ఇస్తాయి, కుటుంబ ప్రార్థనలు అభయాన్ని ఇస్తాయి, సంఘములో చేసే ప్రార్థనలు అభయాన్ని ఇస్తాయి.
సేవకులు మీ కొరకు చేసే ప్రార్థనలు అభయాన్ని ఇస్తుంది. నాలుగవది, పరిశుద్ధాత్మ సాక్ష్యము అభయాన్ని ఇస్తుంది. రోమా 8:16, మనము దేవుని పిల్లలమని ఆత్మ తానే మన ఆత్మతో కూడా సాక్ష్యం ఇచ్చుచున్నాడు. మీలోనూ నాలో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడు మన అంతరాత్మలకు ఎప్పుడు కూడా జ్ఞాపకం చేస్తూనే ఉంటాడట. ఏమని? మనము దేవుని బిడలమని, దత్త పుత్రులమని, పుత్రికలమని. అడాప్షన్ అంటామన్నమాట. అడాప్షన్ అంటే ఏంటంటే చట్టబద్ధంగా ఎవరైతే దత్తత తీసుకోబడతారో వారు పట్ల ఎవరైతే వారిని తీసుకుంటారో చట్టపరంగా వారికి చేయవలసినవన్నీ చేయాలి. చివరికి ఎవరైతే దత్తకు ఇవ్వబడతారో వారిని చూసుకునే వారి యొక్క ఆస్తి అంతా కూడా పిల్లలదే అన్న. చాలామంది విశ్వాసులు ఒకలాంటి అధైర్యంలో ఉండడానికి ఎంత కారణం తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు మనము దేవుని బిడలము అన్న ఆ నిశ్చయత మన హృదయాలకు కలిగించడం లేదు. ఎందుకంటే ఎంత పరిశుద్ధాత్మతో నింపబడాలో అంతగా నింపబడ్డాను. Be filled by the Holy Spirit. ప్రతి దినం సమర్పించుకోండి పరిశుద్ధాత్మ దేవుని. పరిశుద్ధాత్మ అధికారము కిందకు వచ్చేసేయండి. చెప్పండి, పరిశుద్ధాత్మ దేవా, నా మనస్సుని నీ చేతిలోకి తీసుకో, నా హృదయాన్ని నీ చేతుల్లోకి తీసుకో, నా శరీరాన్ని నా జీవితాన్ని చేతుల్లోకి తీసుకో. నన్ను కాదు నేను కంట్రోల్ చేయవలసింది, నన్ను నీవే కంట్రోల్ చేయమని ప్రార్థన చేయండి. అప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అంతరాత్మకు ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాడు అనమాట, నువ్వు దేవుని బిడ్డవు, దేవుడు నిన్ను దత్తకు తీసుకున్నాడు, నీ పట్ల ఆయనకు చట్టపరంగా బాధ్యత ఉన్నది, వదిలిపెట్టడు, నిన్ను వదిలిపెట్టడు, నీ కుటుంబాన్ని వదిలిపెట్టడు, నీ బిడ్డలను వదిలిపెట్టడు, అన్ని విషయాల్లో నీకు సాయం చేస్తాడు. నిజంగా the Holy Spirit gives tremendous assurance that we are the children of God. రక్షణ జీవితంలో యేసు ప్రభువే ప్రియులరా మనకు లంగరు, ఆయనే మనకు స్థిరత్వం, ఆయనే మనకు అభయం. లోకములో ఏది పట్టుకున్నా కూడా మనకు అభయం ఉండదు. సో ఆ యేసు ప్రభువునకు మనం సమర్పించుకుందాం, ఆ యేసు ప్రభు అభయాన్ని మనం పొందుదాం. ఈ నాలుగు పనులు చేసి ఎవరూ కూడా జీవితంలో నిరుత్సాహపడకుండా విజయవంతంగా ముందుకు సాగిపోదాం. నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, త్రియేక యెహోవా దేవ, మహిమ ఘనత నీకే కలుగునుగాక. రక్షణ సమరములో దేవుని అభయాన్ని మాకిస్తున్నావయ్యా, నీకు స్తోత్రములు ప్రభువా. విత్తబడిన వాక్యాన్నైనా మా వినికిడిలో ఆశీర్వదించి ప్రతి ఒక్కరికి మంచి ధైర్యము, నిబ్బరము, మంచి నిశ్చయత, మంచి అభయం ఇచ్చి సంతోషంగా ఇంటికి వెళ్ళటకు సహాయం చేయమని బిడ్డలందరినీ దయగల చేతులకే సమర్పించుకుంటూ యేసు ప్రభు నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.
మా నాన్నగారు ప్రసంగ చక్రవర్తి మాసిలామణి గారు ప్రారంభించిన కాపరి అన్న మాసపత్రిక నేటికి కూడా కొనసాగుతూ ఉన్నది. అద్భుతమైన పత్రిక. నాన్నగారి సందేశాలు, నా సందేశాలు, ఇతర దైవ సేవకుల సందేశాలు మాత్రమే ఉంటాయి ఇందులో. అది ప్రతి కుటుంబం తెప్పించుకోవాలి. ఇక్కడ వస్తున్న అడ్రస్కు మీరు ఆ సాలు చందా పంపించి అడ్రస్సు మాకు తెలియచేసినట్లయితే ప్రతి నెల కూడా కాపరి పత్రిక మీకు వస్తుంది. అది మీరు చదవండి. విశ్వాసములో, ఆధ్యాత్మిక జీవితంలో అద్భుతముగా ఎదగండి. ప్రియులారా, ప్రస్తుతము నేను 5 భాషల్లో టెలివిజన్లో కార్యక్రమాలు ఇస్తూ ఉన్నాను. ఇంగ్లీష్, తెలుగు, మలయాళం, హిందీ అండ్ తమిళ్. చాలా ఖర్చుతో కూడింది. నాకు సహాయం చేయండి. శ్రేష్టమైన సందేశాలు, వాక్యానుసారమైన సందేశాలు Yesu Kristu నేను బోధిస్తున్నాను. మరి ఈ కార్యక్రమాలు పెంపొందించుటకు, కార్యక్రమాల కొరకు నా కొరకు ప్రార్థన చేయండి. ఎవరైనా ఒక కార్యక్రమాన్ని స్పాన్సర్ చేయాలంటే కూడా ఇక్కడ వస్తున్న నంబర్ కాల్ చేసి స్పాన్సర్ చేయండి. మీ కానుకలు పంపించుటకు ఇక్కడ వస్తున్న QR code మీరు మీ సెల్ ఫోన్స్లో ఆ ఫోటో తీసుకోండి. దాని ద్వారా సునాయాసంగా పంపించగలుగుతారు. ఆన్లైన్లో పంపాలంటే ఇక్కడ వస్తున్న సమాచారము దయచేసి మీరు నోట్ చేసుకోండి. ఆన్లైన్లో కూడా కానుకలు పంపించవచ్చు. ఎవరైనా మనీ ఆర్డర్ పంపాలా లేకపోతే చెక్కు పంపాలి అని అంటే ఇక్కడ వస్తున్న అడ్రస్ మీరు నోట్ చేసుకొని దానికి మీరు పంపించవలసిందిగా కోరుతూ ఉన్నాను ప్రియులరా. మరి ఈ చివరి దినాల్లో నిజమైన సువార్త, యేసు ప్రభువును, ఆయన రక్షణను, ఆయన శిష్యరికాన్ని బోధించడం కన్నా వేరొక ఆశీర్వాదం ఇంకొకటి ఉండదు. మరి ఆ రకంగా ఈ కార్యక్రమాల్లో మీరు పాల్గొన్నందుకు యేసు ప్రభు మిమ్మును మీ కుటుంబాన్ని సమృద్ధిగా ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదం చెప్తున్నాను. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన Jesus Christ కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం వాక్యం విన్న వారందరికీ, Samruddi Vakyam కార్యక్రమాలకి, ప్రభు సేవంతటికి సదాకాలము తోడుగనుగాక. ఆమేన్.